హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో నల్లి గురించి తెలుసుకుందాం. అంటే ఫర్దర్గా చాలా వీడియోస్లో కూడా మీరు చూసే ఉంటారు. ప్రజెంట్ అయితే మనకు ప్రతి సంవత్సరం చూసుకున్నట్లయితే మనకు శీతాకాలం స్టార్టింగ్ అయ్యే అంటే కాయ పడ్డ లేకపోతే పూతలో అయితే నల్లి రావడం అయితే జరుగుతుంది. కానీ ఈసారి కొంచెం ఎర్లీగా అయితే రావడం జరిగిందండి. ఈసారి ఏంటంటే స్టార్టింగ్ నుంచే ఈ నల్లి అటాకింగ్ అనేది జరిగిందనమాట ఆ తోటలకి. కాబట్టి ప్రతి ఒక్క రైతులు ఇదైతే గమనించుకోండి. ఈ విధంగా ఏ ఏ ముడత విధంగా అయితే ఉంది కదా, ఇది మామూలుగా ముడత కాదండి. ఈ నల్లి అటాక్ వల్ల ఈ ఆకులు ఈ విధంగా అయితే అయిపోవడం అయితే జరిగింది. మనకు ప్రతిసారి పూతలో అదేవిధంగా ఖాతా టైంలో అయితే నల్లి అయితే రావడం జరుగుతుంది. కానీ ఈసారి అయితే కొంచెం ఎర్లీగానే వచ్చింది. కాబట్టి రైతులందరూ ఇప్పటి నుంచే మొక్కల్ని కాపాడుకోవడం అయితే చేయాలండి. లేకపోతే పంట అనేది చేతికైతే అందదు. కాబట్టి ప్రతి ఒక్క రైతులు తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. అదేవిధంగా నల్లి ప్రజెంట్ వచ్చేసి మనకు గుడ్లు పెట్టే స్టేజ్లో అయితే ఉందన్నమాట. ఈ గుడ్లు అనేవి అంత త్వరగా చావండి. గుడ్లకి మందు కూడా ఉండదు. జస్ట్ వైరస్కి మనం అంటే నల్లికి మందు స్ప్రేయింగ్ చేసుకోవాలి. అదేవిధంగా తెల్లదోమ ఏదైతే ఉందో దానికైతే మనం స్ప్రేయింగ్ అనేది చేసుకోవాలి. కాబట్టి వచ్చిన గుడ్లు అవి పగిలిన తర్వాత అంటే నల్లిగా ఏర్పడ్డ తర్వాతనే చావడం అయితే జరుగుతుంది. గుడ్లు అయితే చావడం అయితే ఉండదండి. కాబట్టి మనం 3 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి మందులు స్ప్రేయింగ్ చేసుకుంటే బెటరు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ చూసుకున్నట్లయితే వారానికి కనీసం 2 సార్లు అయినా స్ప్రేయింగ్ చేసుకోవాలండి. మెయిన్గా తెల్లదోమనైతే అరికట్టాలి. ఎందుకంటే ఈ నల్లి ఏదైతే ఉందో ఇది ఒక వైరస్ జాతికి చెందింది. ఇదేంటంటే ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకి గాలి ద్వారా అదేవిధంగా తెల్లదోమ ద్వారా అయితే వ్యాప్తి చెందడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతులు మాత్రానికి వారానికి కనీసం 2 సార్లు స్ప్రేయింగ్ అనేది ఇప్పటి నుంచి స్టార్ట్ చేయాలి. ప్రజెంట్ అయితే ఈ నల్లి వచ్చేసి ఆకుల మీదనే ఉన్నది, ఇంకా పూలలోకి అయితే వెళ్ళలేదు. కాబట్టి ఇప్పుడు కంట్రోల్ చేయడానికి అయితే మ్యాక్సిమం ట్రై చేయండి. అదేవిధంగా ఎటువంటి మందులు స్ప్రే చేయాలనేది కూడా మనం వీడియో ద్వారా అయితే తెలియజేస్తాం. అలాగే పెట్టుబడులు కూడా మరీ ఎక్కువగా పెట్టకుండా కొంచెం చూసుకొని మీడియం రేంజ్లో ఉండే అంటే మీడియం రేంజ్ రేట్లలో ఉండే మందులు కూడా ఉన్నాయండి, అవి కూడా చెప్తాను. అదేవిధంగా మీరు కూడా మీకు తెలిసిన దగ్గర అయితే సజెషన్ తీసుకొని స్ప్రేయింగ్ అనేది చేసుకుంటే ఈ నల్లి కూడా కవర్ అయ్యే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు ఇది గమనించండి అండి.